Adilabad అడవుల్లో సందడి మొదలైంది. ప్రత్యేక సంగీత వాయిద్యాలు మారుమోగుతున్నాయి. డోల్ డప్పులతో అడవుల జిల్లా గూడాలు ప్రతిధ్వనిస్తున్నాయి. దేశంలో రెండో అతిపెద్ద గిరిజన జాతర, అడవి బిడ్డల సంబురం నాగోబా జాతర ప్రారంభమైంది. పుష్య అమావాస్య రోజున అర్ధరాత్రి పవిత్ర గంగాజలంతో నాగోబాను అభిషేకించి మెస్రం వంశీయులు మహాపూజ నిర్వహించారు. దీంతో దేశం నలుమూలల నుంచి గిరిజనం Adilabad బాట పడుతున్నారు. మరి ఈ సంబరం వెనుక ఉన్న ఆచార సాంప్రదాయాలు, వేడుక ఎలా నిర్వహిస్తారో తెలియాలంటే let's watch the story. Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో కొలువైన నాగోబా ఆలయంలో జాతర ఘనంగా ప్రారంభమైంది. అమావాస్య సందర్భంగా అర్ధరాత్రి మెస్రం వంశీయులు పవిత్ర గంగాజలంతో నాగోబాను అభిషేకించి మహాపూజ నిర్వహించారు. డోలు వాయిద్యాలు, కాలికో సన్నాయిల మధ్య అరణ్య రాగాలతో ఆలయమంతా మారుమోగింది. తెల్లని దుస్తులు, తలపాగలు ధరించి మెస్రం వంశీయులు భక్తి శ్రద్ధలతో నాగోబకు మహాపూజ నిర్వహించారు. 7 రకాల నైవేద్యాలను సమర్పించి పూజలతో సాంప్రదాయ రీతిలో క్రతువును నిర్వహించారు. నెలవంక చూశాక ఈ నెల 10న పాదయాత్రగా వెళ్లిన మెస్రం వంశీయులు 17న అస్తలమడుగు వద్ద పవిత్ర గంగాజలం స్వీకరించి 24న ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవికి పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి కేస్లాపూర్లోని మర్రి చెట్ల వద్దకు చేరుకున్నారు. 28న నాగోబా మురుడి దేవాలయం నుంచి నాగోబా పాత విగ్రహాలు, ఆభరణాలతో ఆలయానికి చేరుకుని సాంప్రదాయ పూజల్లో భాగంగా కుండలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. అల్లుళ్ళు, కోడళ్ళు కుండలలో కోనేరు నుంచి నీరు తీసుకువచ్చి పుట్టను తయారు చేసి పూజలు నిర్వహించారు. అనంతరం అర్ధరాత్రి పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం నిర్వహించి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి మహాపూజను ప్రారంభించారు. నాగోబా జాతరకు సుమారు 1200 ఏళ్ల చరిత్ర ఉంది. క్రీస్తుపురం 740లో కేస్లాపూర్లో పడియేరు శేషసాయి అనే నాగభక్తుడుండేవాడు. నాగదేవతను దర్శించుకునేందుకు ఓసారి నాగలోకానికి వెళ్ళగా ద్వారపాలకులు అతడిని అడ్డుకుంటారు. నిరుత్సాహంతో తిరిగి వస్తూ పొరపాటున నాగలోక ద్వారాలను తాకడంతో నాగరాజు కోపంతో రగిలిపోతాడు. ఈ సంగతి తెలుసుకున్న శేషసాయి ఓ పురోహితుని కలిసి నాగరాజును శాంతింపచేసే మార్గం తెలుసుకున్నాడు. ఈ సంగతి తెలుసుకున్న శేషసాయి ఓ పురోహితుడిని కలిసి నాగరాజును శాంతింపజేసే మార్గం తెలుసుకుంటాడు. 7 కడవలు ఆవు పాలతో పాటు 7 రకాల నైవేద్యాలు సమర్పించి 125 గ్రాముల మీదుగా ప్రయాణిస్తూ పవిత్ర గోదావరి నీటిని తీసుకువచ్చి నాగరాజుకు అభిషేకం చేస్తాడు. ఆయన భక్తికి మెచ్చిన నాగరాజు కేస్లాపూర్లో కొలువుదీరాడని పెద్దలు చెబుతారు. అలా ఆ స్థలమే నాగోబగా ప్రసిద్ధి చెందగా ఆనాటి నుంచి ప్రతి ఏటా నాగరాజు విగ్రహానికి పూజలు నిర్వహిస్తున్నారు గిరిజనులు. జాతర అనంతరం ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. దీనికి ఎంపీ, మంత్రులు, ఎమ్మెల్యే, గిరిజన పెద్దలు, తెగల నాయకులు, అధికారులు హాజరవుతారు. ఇందులో గిరిజనులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి అక్కడికక్కడే పరిష్కరించుకునే వీలుంటుంది. దీనికి ఓ చరిత్ర ఉంది. నిజాం హయాంలో భూమి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ పోరాటంలో కొమరం భీం మరణించారు. ఈ ఘటనతో నిజాం ప్రభువు గిరిజనుల స్థితిగతులపై అధ్యయనం చేసేందుకు ప్రొఫెసర్ హైమండర్ఫను Adilabad ప్రాంతానికి పంపారు. అప్పుడే నిజాం దృష్టి జాతరపై పడిందని అంటారు. ఈ తరుణంలో గిరిజనుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని అనుకుంటారు. అలా 1946లో హైమండరఫ్ మొదటి ప్రజా దర్బార్ నిర్వహించారు. కాగా ఈసారి ప్రభుత్వం జాతరకు భారీ ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. జాతరలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా ప్రజలు సంతోషంగా పండగ జరుపుకోవాలని సీఎం రేవంత్ ఆకాంక్షించారు. వనమే అలంబనగా అత్యంత నియమ నిష్ఠలతో ఆదివాసులు అందరూ జరుపుకునే వేడుక నాగోబా జాతర అన్న సీఎం గిరిజనులకు శుభాకాంక్షలు తెలిపారు.